Hello friends, welcome back to our channel. కొందరు భక్తులు తాము బాగా విశ్వసించే దేవుడికి భారీగా కానుకలు, ఆభరణాలు, డబ్బులు అందిస్తూ ఉంటారు. తాము కోరుకున్న కోరికలు నెరవేరితే మరికొన్ని కానుకలు ఇస్తామని మొక్కుతారు. ఆ కోరికలు నెరవేరితే ఆ మొక్కులను చెల్లించుకుంటారు. అయితే కొందరు తమ మతం కాకపోయినా ఇతర మతాలకు చెందిన దేవుళ్లను కూడా ఎంతో భక్తితో ఆరాధిస్తూ ఉంటారు. ఇలా వారు నమ్మిన దేవుడికి మొక్కులు చెల్లించుకునేందుకు రకరకాల బహుమతులను అందిస్తూ ఉంటారు. తాజాగా ఓ ముస్లిం వ్యక్తి హిందూ ఆలయానికి భారీ విలువ గల బహుమతిని అందించారు. వందలాది వజ్రాలతో స్పెషల్గా తయారు చేసిన కిరీటాన్ని గిఫ్ట్గా అందించారు. ఈ సందర్భంగా ఆయన తనలో ఉన్న మత సామరస్యాన్ని చాటుకున్నారు. తమిళనాడులోని తిరుచ్చిలో ఉన్న ప్రఖ్యాత శ్రీరంగం రంగనాథర్ ఆలయానికి ఓ ముస్లిం భక్తుడు ఆరు వందల వజ్రాలతో ప్రత్యేకంగా తయారు చేసిన కిరీటాన్ని బహుమతిగా సమర్పించారు. ముస్లిం అయిన జహీర్ హుసేన్ భరతనాట్య కళాకారుడు. తాను నిర్వహించిన ప్రదర్శనలతో సంపాదించిన డబ్బులను దాచుకుని ఒక విలువైన కిరీటాన్ని తయారు చేయించారు. ఈ క్రమంలోనే శ్రీరంగం రంగనాథర్ ఆలయ ప్రధాన అర్చకుడు సుందర్ భట్టర్కు బుధవారం ఈ వజ్రాలతో కూడిన కిరీటాన్ని అందజేశారు. మూడు వేల నూట అరవై తొమ్మిది క్యారెట్ల బరువు ఉన్న ఒకే రూబీ రాయితో ఈ వజ్రాల కిరీటాన్ని తయారు చేసినట్లు జాహిర్ హుస్సేన్ వెల్లడించారు. ప్రపంచంలోనే ఇలాంటి వజ్రాల కిరీటం ఇదే మొదటిది అని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా శ్రీరంగం రంగనాథర్ ఆలయానికి వజ్రాల కిరీటం అందించిన జాహిర్ హుస్సేన్ తనకు ముస్లింలు, హిందూ, క్రిస్టియన్ అనే తేడాలు లేవని తెలిపారు. ఇక వజ్రాల కిరీటాన్ని గోపాల్ దాస్ అనే కళాకారుడు తయారు చేసినట్లు చెప్పారు. ఆ కిరీటాన్ని రూపొందించేందుకు దాదాపు ఎనిమిదేళ్ల సమయం పట్టినట్లు వెల్లడించారు. చేసిన పని మత సామరస్యాన్ని చాటుతోందని హిందూ ముస్లిం భాయి భాయ్ అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.